హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం వచ్చేసి ఈరోజు ఇరవై తొమ్మిదో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు. మనమైతే మేజర్గా ఈరోజు టాపిక్ మెయిన్ కాటన్ గురించి వీడియో చేయబోతున్నాం. ముందుగా టాపిక్లకి వెళ్ళే ముందు ప్రతి రైతన్న కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీలైతే లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి రైతన్న పది మందికి ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు నేను యాక్చువల్గా అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఒక ఐదారు సంవత్సరాలుగా ఫీల్డ్ తిరుగుతూ ఉన్నా. ఫీల్డ్ తిరుగుతున్న దాంట్లో ఇప్పుడు ప్రతి రైతన్న కూడా కాటన్ తీసుకునేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కాటన్ కొంటున్నారు కొంతమంది. నాకు ఫోన్ చేసి, అన్న భాస్కర్ అన్న ఏ సీడ్ బాగుంది, ఎలాంటి సీడ్ తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో రైతన్నలు కూడా నన్ను అడగడం జరిగింది. అయితే రైతన్నలు ఇప్పుడు ఎక్కువగా ప్రతి రైతన్న కూడా ఎంపిక చేసుకుంటున్న విత్తనం ఏంటి? మనం పలానా సీడ్ టాప్ సీడు, పలానా సీడ్ బెస్ట్ సీడ్ అని చెప్పట్లేదు. రైతన్నలు ఎక్కువగా ఏ విత్తనాన్ని అయితే కొంటున్నారో అదే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఈ వీడియోలో. ముందుగా మొదటిగా మాట్లాడుకునే విషయానికి వచ్చేసరికి చాలామంది రైతన్నలు గత కొన్ని సంవత్సరాలుగా కూడా బిగ్ బౌల్ అంటే లావుకాయ పత్తి విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడంటే షార్ట్ డ్యూరేషన్ అంటే నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై నూట అరవై రోజుల మధ్యన పండే విత్తనాన్ని ఎక్కువగా కొనడం జరుగుతుంది. అయితే ఈ లావుకాయల గురించి మొదటగా మాట్లాడదామండి. వర్షాధారం కింద పండించుకునే దాని గురించి మాట్లాడదాం. అలానే నీళ్ళ కింద కూడా వేసుకోవడానికంటే వర్షాధారం కింద ప్లస్ నీళ్లు వాటర్ కింద కూడా రైతన్నలు పండించుకునే విత్తనాన్ని గురించి కూడా మాట్లాడదామండి. మొదటగా లావుకాయల గురించి ఖచ్చితంగా రైతన్నలకు అది కూడా అవసరమే. దాని గురించి కూడా చిన్న విషయం మీ దగ్గర చెప్పాలనుకొని ముందుగా అయితే రాశి కంపెనీ వాళ్ళది దాంట్లో వచ్చేసి సిక్స్ ఫైవ్ నైన్ రాశి సిక్స్ ఫైవ్ నైన్. ఈ సిక్స్ ఫైవ్ నైన్ అనే విత్తనం లావుకాయ అండి. దీనిలోనే రాశి కంపెనీలో సిక్స్ ఫైవ్ నైన్ ఎలా ఉంటుందో అలానే ఈ కర్నూలు జిల్లా వరకు రైతన్నలు ఎంచుకుంటున్న విత్తనాన్ని ప్లస్ ఎక్కడైనా కానీ లావుకాయలు తీసుకునే ప్రతి రైతన్నలకు కూడా ఇంకొక కంపెనీలో కూడా శ్రీరామ సీడ్స్లో శక్తి అనే విత్తనం, ఈ రాశి సిక్స్ ఫైవ్ నైన్ కానీ అలానే ఈ శక్తి అనే విత్తనం రెండు ఒకటే విధంగా ఉండడం జరుగుతుంది లావుకాయలు. మొదటగా ఈ విత్తనాన్ని ఎంచుకునే రైతన్నలు చేస్తున్న తప్పేంటి అనే విషయానికి వస్తే రైతన్నలు ఈ విత్తనాన్ని ఎకరానికి రెండు ప్యాకెట్లు మాత్రమే నాటుకోవాలి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎకరానికి మూడు ప్యాకెట్లు నాటుకోవడం, అది ఎక్కువగా యాక్చువల్గా అంటే లావుకాయ ఉన్న ఎప్పుడైతే లావుకాయ వస్తుంది అనే విత్తనంకి ఆకు వెడల్పుగా రావడం, దోమపోటు కూడా ఖచ్చితంగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అందువలన ప్రతి రైతన్న కూడా దీన్ని ఎకరానికి వీలైనంత ఎకరానికి రెండు ప్యాకెట్లే నాటుకోండి. సాలు కూడా ఎడంగా అంటే దూరంగా పెట్టుకోండి. అలానే మొక్కకు మొక్కకు కూడా ఎక్కువగా గ్యాప్ ఉండేటట్టు పెట్టుకోండి. ఖచ్చితంగా రైతన్నలు ఈ లావుకాయలో కూడా అత్యధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. అంటే ఈ లావుకాయలే ఎందుకు ఎంచుకోమంటున్నానంటే పత్తి తీయడానికి కూడా వీలుగా ఉంటుంది లావుకాయ ఖచ్చితంగా. అది అది కాకుండా మనకి తూకం వెయిట్ విషయంలో కూడా మంచి వెయిట్ రావడం జరుగుతుంది. ఈ లావుకాయలు వేసుకోవాలనుకునే రైతన్నలకి మన రాశి కంపెనీ సిక్స్ ఫైవ్ నైన్ ఒకటి, శ్రీరామ సీడ్స్లో శక్తి, ఈ రెండు వెరైటీలు కూడా బెస్ట్ వెరైటీస్. దాన్ని ముఖ్యంగా గమనించండి. ఎకరానికి రెండు ప్యాకెట్లు, సాలుకు సాలుకు దూరంగా పెట్టుకోండి. చెట్టుకు చెట్టుకు మొక్కకి మొక్కకు మధ్య కూడా గ్యాప్ ఖచ్చితంగా దూరంగా పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి దిగుబడి సాధిస్తారు. తర్వాత నెక్స్ట్ సీడ్ విషయానికి వచ్చేసరికి మరి రైతన్నలు ఇప్పుడు షార్ట్ డ్యూరేషన్ విషయానికి వస్తే ఎక్కువ శాతంలో తక్కువ రోజుల్లో మంచి దిగుబడి రావాలి, మంచి పంట రావాలి అనే విషయాన్ని కూడా రైతన్నలు ఆలోచిస్తున్నారు. అలానే కంపెనీలు కూడా మన ఎదుట ఎలాంటి సీడు తేబోతున్నాయంటే నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై నూట అరవై రోజుల మధ్యన కూడా సీడ్ తయారు చేస్తున్నాయి. వాటిలో సీడ్ విషయానికి వచ్చేసరికి నేను చెప్పే ప్రతి సీడ్లో కంపెనీ నేమ్స్ వేరే వేరే ఉండొచ్చు. విత్తనం పంట విషయాల్లో ఆల్మోస్ట్ ప్రతి విత్తనం కూడా ఒకటే విధంగా ఉండడం జరుగుతుంది. ఆ విత్తనాలు ఏంటి నేను పేర్లు చెప్తా, వాటి qualities almost same as it is ఉంటాయి. నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై నూట అరవై రోజుల మధ్యన యాక్చువల్ అంటే కొన్ని కంపెనీలు నూట ఇరవై రోజులు అంటాయి, నూట నలభై రోజులు అంటాయి. ఆల్మోస్ట్ నూట ఇరవై నుంచి నూట అరవై రోజుల మధ్యన దిగుబడి వచ్చే విత్తనాల పేర్లు నేను చెప్తానండి. వాటిలో బెస్ట్గా ఒక నాలుగైదు వెరైటీస్ చెప్తా. వీటిలో ఏ విత్తనం తీసుకున్నా మీకు ఫాల్ట్ అయితే జరగదు. ఖచ్చితంగా దాంట్లో కూడా పలానా విత్తనం తీసుకోండి అని కాకుండా బెస్ట్ వెరైటీసే చెప్తా నేను. కంపెనీలు కూడా మంచి కంపెనీలే. దాంట్లో మొదటిగా వచ్చేసరికి క్రిస్టల్ సీడ్స్లో త్రీ సిక్స్ నైన్ ఈ మూడు వందల అరవై తొమ్మిది అనే విత్తనం ఒకటి. తర్వాత రాశి సీడ్స్లో స్విఫ్ట్, దీని గురించి కూడా గత సంవత్సరం నుంచే స్టార్ట్ అవ్వడం జరిగింది. Crystal seeds three six nine, Rashi company Swift. దాని తర్వాత వచ్చేసి వేదా సీడ్స్లో ప్లాటినం, వేదా సీడ్స్లో వచ్చేసి ప్లాటినం. తర్వాత వచ్చేసి నూజివీల్లో సూపర్ బంటి, నూజివీల్లో వచ్చేసి సూపర్ బంటి. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా కోర్ సీడ్స్లో వచ్చేసి బాలు. ఇవి కూడా షార్ట్ డ్యూరేషన్. అంటే ఈ ఇప్పుడు త్రీ సిక్స్ నైన్, తర్వాత వేదా సీడ్స్లో ప్లాటినం, తర్వాత రాశి కంపెనీలో స్విఫ్ట్, తర్వాత ఈ సూపర్ బంటి, ఇవల్ల షార్ట్ డ్యూరేషన్ వెరైటీలే. దీంతోపాటు ఈ వెరైటీస్ అన్నీ నూట ఇరవై రోజుల నుంచి నూట అరవై రోజుల మధ్యన వచ్చే దిగుబడి వచ్చే విత్తనాలు. ఇవి ఎలా ఉంటాయంటే ఇప్పుడు వర్షాధారం కింద వేసుకున్నా, నీ నీటిపారుదల కింద అంటే నీళ్ళ పొలాల్లో వేసుకున్నా కూడా మంచి దిగుబడి వచ్చే వెరైటీసే. నేను యాక్చువల్గా అంటే ఫీల్డ్లో తిరుగుతూ రైతన్నలు ఈ పలానా విత్తనం బాగుందనే విత్తనాన్ని మాత్రమే మేము ముందుకు తేవడం జరిగింది. నేనైతే ఏదో కంపెనీకి ఫోన్ చేసి పలానా విత్తనం ఎలా ఉంది, పలానాది ఎలా ఉంది అనే ఉద్దేశాన్ని మేము ముందుకు తేవట్లేదు. నేను ఫీల్డ్ తిరుగుతున్న దాంట్లో నేను గమనించిన దాంట్లో రైతన్నలకి ఏ సీడ్ అయితే బాగుందనే ఉద్దేశాన్ని మేము ముందుకు తేవడం జరుగుతుంది. చెప్పాను కదండి, ఇది వచ్చేసి ఖచ్చితంగా రాశి సీడ్స్లో వచ్చేసి ఖచ్చితంగా స్విఫ్ట్ ఉంటుంది. వేదా సీడ్స్లో వచ్చేసి ప్లాటినం ఉంటుంది. తర్వాత వచ్చేసి మన నూజివీల్లో సూపర్ బంటి ఉంటుంది. క్రిస్టల్ కంపెనీలో త్రీ సిక్స్ నైన్ ఉంటుంది. ఈ వెరైటీస్ అన్నీ కూడా చాలా బెస్ట్ వెరైటీసు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విత్తనాన్ని ఎంచుకోవచ్చు. వీటిని ఎందుకు ఎంచుకోవచ్చు అనే విషయానికి వస్తే, ఇది మొక్క మొదటిగా అంటే ఇది ఈ విత్తనాన్ని అయితే యాక్చువల్గా అంటే ప్రతి రైతన్న కూడా క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్ అయితే ఎకరానికి రెండు నాటుకోండి, మిగతా సీడు ఎకరానికి మూడు నాటుకున్న ఇబ్బంది అయితే లేదు. ఈ విత్తనాన్ని నాటుకునే విధానంలో మార్పులు అయితే ఏమీ ఉండవు, ఇబ్బంది ఏం లేదు. మీరు యథావిధిగా ఎలా నాటుకుంటారో అదే విధంగా నాటుకున్నా ఇబ్బంది పడరు. మేజర్గా ఈ విత్తనం మొక్క ముందుగా ఏపుగా పెరిగి కాయ మీడియం సైజులో ఉండి పత్తి తీయడానికి కూడా సులువుగా ఉంటుంది, ఈజీగా రావడం జరుగుతుంది. మనం పత్తిని ఎప్పుడైతే విడిపిస్తూ ఉంటామో ఆ ఇడి కూడా నీట్గా రావడం జరుగుతుంది. అలానే వెయిట్ విషయంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. యాక్చువల్గా అంటే నేను చూసిన గమనించిన ప్రకారం గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ విత్తనాల్లో యాక్చ ఎకరానికి పదిహేను క్వింటాలు, నీళ్ళ పొలాలు అయితే ఇరవై క్వింటాలు, వర్షాధారం కింద వేసుకుందామని కొంతమందికి పన్నెండు వచ్చినాయి, పదమూడు వచ్చినాయి. ఇలా మనం ఇన్ని క్వింటాలు అన్ని క్వింటాలు అనే విషయాన్ని పక్కన పెడితే రైతన్న మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మంచి దిగుబడి సాధించే విత్తనాలు. రాశి కంపెనీ స్విఫ్ట్, క్రిస్టల్ కంపెనీ త్రీ six nine, వేదా సీడ్స్ది ప్లాటినము, సూపర్ అది నూజివీడు కంపెనీ వచ్చేసి సూపర్ బంటి. ఈ నాలుగు వెరైటీలు కూడా ఆల్మోస్ట్ టాప్ వెరైటీస్. అలానే కోర్ సీడ్స్లో ఒకటి బాలు, చాలా మంచి వెరైటీస్, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. దీంట్లోనే ఓల్డ్ కంపెనీ మైకో, మైకో కంపెనీ కూడా చాలామంది వినే ఉంటారు, జంగి అనుకుంటా, కరెక్ట్ నేమ్ ఐడియా వస్తలేదు, జంగి. ఈ వెరైటీ కూడా మంచి వెరైటీనే, ఇబ్బంది లేదు. ఈ ఐదు వెరైటీల్లో రైతన్నలు ఏ విత్తనాన్ని తీసుకున్నా పర్లేదు, అన్నీ best companies, almost employee support ఉంటుంది, సీడ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతన్నకు మంచి దిగుబడినిచ్చే విత్తనాలు ఈ షార్ట్ డ్యూరేషన్లో వర్షాధారం కింద వేసుకోవచ్చు, నీటి పారుదల కింద వేసుకోవచ్చు. మొదటిగా లావకాయలు చెప్పాను కదండి, అదైతే ఖచ్చితంగా వర్షాధారం కింద వేసుకోవద్దండి. ఖచ్చితంగా రైతన్నలకు చెప్పేది విన్నపం, బయలు పొలాల్లో వర్షాల కిందే పంట పండించుకుంటామంటే లావకాయలు ఖచ్చితంగా వేసుకోవద్దండి, ఖచ్చితంగా మీకు మైనస్ అవడం జరుగుతుంది. నీళ్ళ పొలాల వాళ్ళు మాత్రమే ఈ రాశి కంపెనీ సిక్స్ ఫైవ్ నైన్ కానీ శక్తి కానీ వేసుకోండి. దాని తర్వాత ఇంకా ఎక్కువగా రైతన్నలు ఏ విత్తనాన్ని సెలెక్ట్ చేస్తున్నారనే విషయానికి వస్తే మన యుఎస్ కంపెనీ, యుఎస్ అగ్రిటెక్ వాళ్ళది ఉంది కదా, ఆ కంపెనీలో వచ్చేసి దాంట్లో U S seven zero six seven ఒకటి, U S seven zero six seven ఒకటి, అలానే సూపర్ సీడ్స్లో వచ్చేసి జనని త్రిబుల్ ఫైవ్ అని వస్తుంది. దాని తర్వాత జ సూపర్ సీడ్స్లోనే జనని త్రిబుల్ ఫైవ్, దాని తర్వాత సర్కార్ అదొకటి, తర్వాత శ్రీరామ సీడ్స్లో శక్తి ప్లస్, శ్రీరామ సీడ్స్లో శక్తి ప్లస్ రావడం జరుగుతుంది. ఈ కంపెనీ సీడ్స్ కూడా చాలా మంచి విత్తనాలు. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విత్తనాన్ని ఎందుకోసం సెలెక్ట్ చేసుకోవాలంటే ఎక్కువ రోజులు పంట సాధించుకోవడానికి, అంటే నూట అరవై రోజులకు రావడం జరుగుతుంది. ఇది నూట అరవై రోజుల నుంచి నూట ఎనభై రోజులు రైతు మెయింటెనెన్స్ చేస్తే ఇంకా అబోవ్ ఇంకా కొద్ది రోజులు ఎక్కువ కూడా రావచ్చు. ఇది కూడా ఒక మంచి విత్తనం, మంచిగా దిగుబడి సాధించడానికి ఈ విత్తనాలు కూడా ప్రతి రైతన్నకు ఉపయోగపడే విత్తనాలే.
మొదటిగా నేను కంపెనీ నేమ్స్ మాత్రమే చెప్తానండి. ప్రతి ఒక్క రైతన్నకు కూడా దిగుబడిలో అటు ఇటు తేడాలున్నా అది రైతన్న లోపం లేదా మనకి వాతావరణ లోపం అయి ఉండొచ్చు, అంతకన్నా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అన్ని రకాలు కూడా నేను చెప్పబోయేటివి ప్రతి రైతన్నకు కూడా మంచి దిగుబడిని సాధించే వెరైటీసే. మొదటిగా యుఎస్ కంపెనీలో సెవెన్ జీరో సిక్స్ సెవెన్, శ్రీరామ సీడ్స్లో శక్తి ప్లస్, తర్వాత వచ్చేసి సూపర్ సీడ్స్లో జనని త్రిపుల్ ఫైవ్, సర్కార్. ఆ రెండు కంపెనీల్లో రెండు ఒకటే కంపెనీలో జనని త్రిపుల్ ఫైవ్, సర్కార్, శ్రీరామ సీడ్స్లో శక్తి ప్లస్, తర్వాత వచ్చేసి యుఎస్లో సెవెన్ జీరో సిక్స్ సెవెన్, తర్వాత వచ్చేసి ఎక్కువగా ప్రతి రైతన్న కూడా మళ్ళా ఎక్కువగా కొంటున్న విత్తనం ఇంకొకటి కూడా ఏదైనా ఉందంటే ప్రవర్ధన్ సీడ్స్లో వచ్చేసి ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్, ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్. ఈ రేవంత్ కూడా మంచి విత్తనం కిందే మనం తీసుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులు పంట పండే వెరైటీస్ ఇవి. ఇవి నేను మొదటిగా చెప్పినవి షార్ట్ డ్యూరేషన్లో తక్కువ కాలంలో దిగుబడి సాధించవచ్చు, నీళ్ళ పొలాల కింద సాధించవచ్చు షార్ట్ డ్యూరేషన్లో చెప్పిన వెరైటీస్. ఇవైతే నీళ్ళ పొలాలు ప్లస్ బయలు పొలాలు అంటే వర్షాధారం కింద కూడా వేసుకోవడానికి అనుకూలమైన రకాలు. అలానే ఇంకా ఇంకా మనకి వేరే కంపెనీల్లో ఏమన్నా ఉన్నాయా, చాలామందికి తెలిసే ఉంటుంది. సదానంద, తర్వాత వచ్చేసి తడాకా. ఈ సదానంద, తడాకా, తర్వాత చంద్ర గోల్డ్, ధర్మ గోల్డ్, ఇవన్నీ కంపెనీలు వేరైనా నేమ్స్ ఒకటేనండి. కంపెనీలు కోహినూర్ సీడ్స్ అని ఉంటుంది, తర్వాత క్రిస్టల్ సీడ్స్లో రావడం జరుగుతుంది, తర్వాత వేదా సీడ్స్లో రావ రావడం జరుగుతుంది. కోహినూరు సీడ్స్లో వచ్చేసి మనకి నేమ్స్ అది ఏది ఉందో ఐడియా లేదు. మేజర్గా మార్కెట్లో వినపడే పేర్లు వచ్చేసి క్రిస్టల్ సీడ్స్లో సదానంద, తడాకా అని ఉంటుంది. అదే విత్తనం same as it is names ఆ కంపెనీలో సదానంద, తడాకా అని ఉంటుంది. వేదా సీడ్స్లో వచ్చేసి చంద్ర గోల్డ్ వచ్చేసి సదానంద, ధర్మ గోల్డ్ వచ్చేసి తడాకా. నేమ్స్ వేరు, విత్తనం మాత్రం ఒకటే. చంద్ర గోల్డ్, సదానంద ఒకటే విత్తనం, నేమ్స్ వేరు. ధర్మ గోల్డ్, తడాకా నేమ్స్ వేరు, విత్తనం ఒకటే. ఈ వెరైటీస్ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నకి మంచి దిగుబడిని సాధించే విత్తనాలే. ఇప్పుడు నేను లాస్ట్లో ఈ వెరైటీస్ చెప్పిన వెరైటీస్ ప్రతి ఒక్క రైతన్న కూడా వర్షాధారం కింద వేసుకోవచ్చు, నీటి నీళ్ళ పొలాల్లో కూడా వేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క రైతన్నకు కూడా మంచి దిగుబడిని సాధించే విత్తనాలు. యాక్చువల్గా అంటే నేను చెప్పిన ప్రతి వెరైటీ కూడా కొంచెం అటు ఇటుగా దిగుబడిని నేను చెప్పిన ప్రకారం ఆల్మోస్ట్ అన్నీ కూడా పది క్వింటాల నుంచి ఇరవై క్వింటాల మధ్యన పండే వెరైటీసే, ఆల్మోస్ట్ ఎక్కువగా పండిన వెరైటీలు. ఇప్పుడు మా ఫ్రెండే ఉన్నాడు, ఒక ఫ్రెండ్ ఏది వేదా సీడ్స్లో గత పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మొదటిగా ప్లాన్ చేసినాం మా సొంత గ్రామంలో ప్లాటినం అనే వెరైటీ. దాదాపు ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది ఎకరన్నర పొలం. అంటే ఆల్మోస్ట్ ఎకరాకి ఎంత వచ్చింది, అది ఇరవై క్వింటాలు వచ్చింది. అంటే ప్రతి రైతన్నకు అదే విధంగా రావాలని కాదు, కానీ కొంచెం అటు ఇటుగా వచ్చినా కూడా రైతన్నకి ఈజీగా తీయడానికి అలా ఆ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా best varieties. Next video part టూలో కూడా మీకు ఇంకా ఏదైనా బెస్ట్ వెరైటీస్ ఉన్నాయంటే మార్కెట్లో నేను తిరుగుతూనే ఉంటా. ఇంకా ఏదైనా మంచి విత్తనం ఉందంటే కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. నేను చెప్పిన దాంట్లో లావుకాయలో మొదటిగా ఎంచుకోవాల్సిన విత్తనం రాశి సిక్స్ ఫైవ్ నైన్, శ్రీరామ సీడ్స్లో శక్తి. ఈ విత్తనాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న ఎంచుకోవచ్చు లావుకాయలో. మొదటిగా నేను చెప్పేది ఒకటే విన్నపం అండి, ప్రతి రైతన్న కూడా లాస్ట్ వరకు చూసే ప్రతి రైతన్నకు కూడా విత్తనం కొనే ముందు ఒరిజినల్ బిల్లు, ఖచ్చితంగా జిఎస్టీ ఉన్న బిల్లు, ఒరిజినల్ బిల్లే కొనండి. విత్తనం ప్యాకెట్ పేరు, లాట్ నెంబరు ప్రతీది కూడా ఎంఆర్పికి మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన పని లేదు. ఖచ్చితంగా డీలర్ దగ్గర మీరు ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టకుండా రైతన్నని వీటిని రైతన్న డీలర్ని అడిగి ఎంఆర్పి లోపు ఉన్న వెరైటీస్ని ప్రతి ఒక్క రైతన్న మీరు బ్లాక్లో కొనాల్సిన పని లేదు. ఈ కంపెనీలో ఏ విత్తనాన్ని తీసుకున్నా మీకు ఎటువంటి డోకా లేదు. ఫలానా విత్తనమే కావాలి నాకు, అదే సక్సెస్ అవుతుందనే అపోహను పక్కన పెట్టేసి నేను చెప్పిన కంపెనీల్లో అన్ని బెస్టేనండి. ఒకటి అటు ఇటుగా ఉన్నా కూడా ప్రతి విత్తనాన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంచెం గాలి లేదు, ఉక్కపోతగా ఉంది మనకైతే. యాక్చువల్గా అంటే నేను చెప్పింది అర్థమవుతుంది అనుకుంటున్నా. బిల్లు కన్ఫర్మ్ ఖచ్చితంగా తీసుకోండి. లావుకాయల్లో వచ్చేసి రాశి కంపెనీ సిక్స్ ఫైవ్ నైన్, శక్తి శ్రీరామ సీడ్స్లో శక్తి. ఈ రెండు వెరైటీలు లావుకాయలు ఎంచుకోండి. ఎకరానికి రెండు ప్యాకెట్లు నాటు నాటుకోండి, దూరంగా దూరంగా వేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సరే, షార్ట్ డ్యూరేషన్లో ప్రతి రైతన్నకి నీళ్లు నీళ్ళ కింద వర్షాధారం కింద ఎన్ని రకాలుగా పంట పండాలన్న షార్ట్ డ్యూరేషన్లో వెరైటీస్ కూడా చెప్పాం కదా. వాటి విషయానికి వస్తే నూజివీడు కంపెనీలో సూపర్ బంటి, రాశి కంపెనీలో సిక్స్ ఫైవ్ నైన్, వేదా సీడ్స్లో ప్లాటినము, తర్వాత crystal company three six nine, core సీడ్స్లో బాలు. ఈ ఐదు వెరైటీలు కూడా ఖచ్చితంగా ప్రతి రైతన్న వేసుకోవచ్చు. మైకో సీడ్స్లో జంగి, ఇదొకటి. ఈ వెరైటీస్ కూడా షార్ట్ డ్యూరేషన్లో రైతన్న తక్కువ కాలంలో దిగుబడి సాధించుకోవాలి. అలానే తన తర్వాత పంట వేసుకోవడానికి కూడా తొందరగా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ షార్ట్ డ్యూరేషన్ వెరైటీలు ఎక్కువగా ఈ రెండు వేల ఇరవై ఐదులో కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక అత్యధికంగా కొన్న ప్రతి విత్తనం ఏదైనా ఉంది అంటే రైతన్నలు షార్ట్ డ్యూరేషన్ అంటే తక్కువ కాలంలో దిగుబడి సాధించే వెరైటీల్ని కొనడం జరుగుతుంది. వాటిలోనే ఈ crystal three six nine, Rashi Swift, Veda seeds platinum, core seeds Balu, Nuzvid company super Bunty. ఈ వెరైటీస్ కూడా చాలా మంచి వెరైటీస్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ కంపెనీలో ఏ విత్తనాన్నైనా విడివిడిగా మీరు ఎక్కువ, ఇప్పుడు కొంతమంది ఎకరం వేసుకునేటోళ్ళు ఒక విత్తనం సెలెక్ట్ చేసుకుంటారు, పది ఎకరాలు వేసుకునేటోళ్ళు మూడు రకాల విత్తనాలు సెలెక్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. దాని తర్వాత వచ్చేసి నూట అరవై రోజు నుంచి నూట ఎనభై రోజులు ఆ మధ్యన వచ్చే వెరైటీస్ కూడా చెప్పే కదా, ఎక్కువ రోజులు వీటన్నిటితో పోల్చుకుంటే అది కొద్దిగా ఇంకో పది పదిహేను రోజులు ఎక్కువగా పండే అవకాశాలు ఉంటాయి. వీటి ఇప్పుడు నేను చెప్పిన వెరైటీస్తో పోల్చుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ రోజులు వస్తాయి. అవేంటి అనే విషయానికి వస్తే U S seven zero six seven, Pravardhan seeds Revanth, Srirama సీడ్స్లో శక్తి ప్లస్, సూపర్ సీడ్స్లో వచ్చేసి జనని త్రిబుల్ ఫైవ్, తర్వాత వచ్చేసి సర్కార్. ఈ వెరైటీలు కూడా ఖచ్చితంగా ఎంచుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి వేదా సీడ్స్లో చంద్ర గోల్డ్, ధర్మ గోల్డ్, క్రిస్టల్ సీడ్స్లో సదానంద, తడాకా. ఈ విత్తనాన్ని ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా ఎంపిక చేసుకోదగ్గ విత్తనం రెండు వేల ఇరవై ఐదులో, ఎటువంటి డౌట్ లేదు. ఇంకా నా వీడియోలో మీకు ఏదైనా తప్పిదాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ దానికి రిప్లై ఇవ్వడమా లేదా నా ఫోన్ నెంబర్ ఇవ్వడమా, ఏదైనా డౌట్ ఉన్నా క్లియర్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా బిల్లు తీసుకోవడం మాత్రం మర్చి మర్చిపోవద్దండి. ప్రతి ఒక్క రైతన్న కూడా జిఎస్టీ బిల్లు, ఒరిజినల్ బిల్లు వేయించుకోండి. విత్తనం కొనే ముందు జాగ్రత్త. Okay, thank you.